శాస్త్ర పురాణానుసారం యాభై ఒక్క శక్తిపీఠాలలో ఉపశక్తిపీఠమైన నైనాదేవి శక్తిపీఠం ఇది హిమాచల్లో ఉంది. హిమాచల్లో ఈ ఈ నైనాదేవి శక్తిపీఠం అనేది ఉంది. అయితే దక్ష యజ్ఞం జరిగిన తర్వాత సతీదేవి తన తనువు చాలించిన తర్వాత ఒక్కొక్క సతీదేవి ఒక్కొక్క శరీర భాగం ఒక్కొక్క ప్రదేశంలో పడి పద్దెనిమిది శక్తిపీఠాలుగా ఉన్నవి. అట్లనే ఉపశక్తి పీఠాలు యాభై ఒక్క శక్తి పీఠాలు ఉన్నవి. అందులో ఇదొక్కటి నైనాదేవి. అక్కడ సతీదేవి యొక్క కళ్ళు పడిన ప్రాంతం. అందుకే ఈ ఆలయానికి నైనా అనే దేవి ఆలయం అని పేరు వచ్చింది. అమ్మవారు ఇక్కడ తన చల్లని చూపుతో అందరూ నీ కరుణ కటాక్షాలతో ఆమె యొక్క చల్లని నీడను అందిస్తూ ఉంటుంది. అమ్మ యొక్క కళ్ళు మన మీద చల్లగా చూడాలని ప్రతి ఒక్కరూ అక్కడి హిమాచల్ ప్రదేశ్ వాళ్ళందరూ మళ్ళీ అందరూ ఆ అమ్మవారిని ఆ అమ్మవారి యొక్క చల్లని చూపు మన మీద ఉండాలని, అందరికీ మంచినివ్వాలని కోరుకుంటూ ఆ అమ్మవారిని కొలుస్తారు. ఈ విధంగా అమ్మవారి యొక్క కరుణ కటాక్షం, ఆమె చల్లని చూపు ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ నైనాదేవి ఆలయాన్ని మీకోసం నేను వీడియో చేసి చూపిస్తున్నాను. అందరికీ ఆ అమ్మ యొక్క చల్లని చూపు, ఆమె అనుగ్రహం, ఆమె యొక్క కరుణా కటాక్షాలు మన మీద ఉంటే ప్రతి ఒక్కరూ సాధించలేదంటూ ఏది ఉండదు. కాబట్టి ఆ అమ్మ యొక్క చల్లని చూపు మన మీద ఉండాలని కోరుకుంటూ అందరికీ, నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఆ అమ్మ యొక్క చూపు చల్లగా మీ మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని కోరుకుంటూ నైనాదేవి ఆలయాన్ని వీక్షించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.